ఒక కేసులో అరెస్ట్ అయి జైలు జీవితాన్ని గడుపుతూ బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడు తురకా కిషోర్కి ఆంధ్రప్రదేశ్ పోలీసులు షాక్ ఇచ్చారు. అతని మీద మరో కేసు నమోదు చేసి అతన్ని జైలుకి పంపిస్తున్నటువంటి తరుణంలో అతని కుటుంబ సభ్యులు నిన్న హైడ్రామా క్రియేట్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఒక కేసులో అరెస్ట్ అయ్యి జైలు జీవితాన్ని గడుపుతూ బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి తురకా కిషోర్, ఆయనకి నిజంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు భారీ షాక్ ఇచ్చారు.
నమస్తే.
ఇంకో కేసులో అరెస్ట్ చేసి ఆయన లోపలికి తీసుకెళ్తున్నటువంటి తరుణంలో ఆయన కుటుంబ సభ్యులు హైడ్రామా క్రియేట్ చేశారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇది ఖచ్చితంగా ఒక సినీ ఫక్కీలో ఒక మెలో డ్రామాని తలపించేలాగా ఉంది నిన్న ఆ సీన్ మొత్తం. మనం వివరాల్లోకి గనక వెళ్తే, ఇతను ఈ తురకా కిషోర్ అనే అతను, మీరు సానుభూతి పరుడు సానుభూతి పరుడు అంటున్నారు కానీ సానుభూతి పరుడు కాదు. సానుభూతి పరులు ఎవరు ఇలా చేయరు. వీరాభిమానులు, పచ్చబొట్లు పొడిపించుకునేంత వీరాభిమానులు జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి.
ఓకే.
అలాగే అక్కడ లోకల్గా ఉన్న అది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నియోజకవర్గం అని అనుకున్నాం, మాచర్ల.
Macherla.
అయితే వాళ్ళు పెంచి పోషించిన పందెం కోళ్ళు ఇవి.
ఓకే.
ఆ ఫ్యాక్షన్ పడగ అంటారు కదా, అది ఆ పడగ చాలా పాము పడగన్నా దాని దూరం చాలా తక్కువ ఉంటుంది, కానీ ఈ ఫ్యాక్షనిస్టుల పడగ చాలా దూరం ఉంటుంది. ఎవరెవరినో ఎవరెవరినో మింగుతుంది అది. ఇప్పుడు దానిలో భాగంగా తాజాగా ఈ తురకా కిషోరు, అసభ్యమైన కామెంట్లు పెట్టడం దగ్గర నుంచి, ఎవరు కనిపిస్తే వాళ్ళని కొట్టడం దగ్గర నుంచి ఇలా రకరకాల కార్యకలాపాలు అతను చేస్తూ ఉంటాడు. అతను దాదాపు చట్టం దృష్టికి వచ్చిన కేసులు ఒక 5-6 కేసులు ఉన్నాయి అతని. 5-6 కేసుల్లో బాగా ప్రముఖమైనవి ఏంటంటే 2 కేసులు గురించి మాట్లాడదాం ఇప్పుడు. ఒకటి, అనుచితమైన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెట్టడం అనేది ఒక కేసు. మాచర్ల నియోజకవర్గం పరిశీలకులుగా విజయవాడ నుంచి బోండా ఉమాను ఇంకొక అతను ఎవరో బుద్ధా వెంకన్న ఇద్దరు కలిసి మంచి ఆడి కారు వేసుకొని వెళ్ళారు. ఆడి కారు వేసుకొని వెళ్తే ఆ కారులోనే వీళ్ళు ఉన్నారు అనే ఒక నమ్మకం, సమాచారం అందుకుని ఆ నమ్మకంతో ఒక పెద్ద లావాటి దొంగను ఒక దాన్ని తీసుకొని కర్రని ఆ కారుని ఎడాపెడా ఎడాపెడా అసలు ఇంగ్లీష్ సినిమాని తలపించే విధంగా, అంటే ఒక
సమాచారం.
పైశాచికత్వంతో చేస్తారు చూడండి, మతి భ్రమించిన వాళ్ళు చేసేటట్లుగా, అంటే మతి స్థిమితం లేని వాళ్ళు మాత్రమే ఇట్లా చేస్తారు అనిపించేలాగా ఆ కారుని బాదటం చూస్తే, బాదిన తరువాత అద్దాలన్నీ పగిలిపోయినాయి. మరి ఆ కారులో వాళ్ళిద్దరూ ఉన్నారా లేదా అనేది సమాచారం లేదు, కానీ కారు మట్టుకు వాళ్ళది. కొట్టారు, ఆ తర్వాత కొట్టాడు, ఆ తర్వాత కారు స్పీడ్గా వెళ్ళిపోయింది. ఇది ఒక కేసు ఒకటి. అప్పట్లో వైసీపీ గవర్నమెంట్ ఉన్న సందర్భంలోనే ఈ ఈ ఘటన జరిగినప్పుడే సోషల్ మీడియాలో బాగా తిరిగింది ఈ వీడియో. కారును బద్దలు కొట్టిన వైసీపీ వీరాభిమాని అని చెప్పి వచ్చింది అప్పట్లోనే. అయితే ఇతన్ని మొదటగా 9 నెలల క్రితం అనుచితమైన వ్యాఖ్యలు పెట్టినందుకు గాను అరెస్ట్ చేశారు అతన్ని. అరెస్ట్ చేస్తే అతనికి నిన్న బెయిల్ వచ్చింది ఆ కేసు మీద. బెయిల్ వస్తే ఆ బెయిల్ వచ్చింది అని చెప్పి కుటుంబ సభ్యులు ఈయన్ని మేళతాళాలతోటి ఈయన ఏదో స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వ్యక్తిగానో లేకపోతే ఇంకా సంస్కరణ ఉద్యమాల్లోనో పాల్గొన్న వ్యక్తిగా ఇంటికి తీసుకెళ్ళటానికి అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం పిల్ల పీచు గొడ్డు గోద మొత్తం అంతా కలిసి వచ్చారు. వస్తే అక్కడికి వచ్చేసరికి సీను తారుమారైపోయింది. ఏంటి, ఆయన్ని ఇమ్మీడియట్గా ఇంకొక కేసులో, ఇంకొక కేసు అంటే ఏది, ఈ కారు బద్దలు కొట్టిన కేసులో ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఆ సందర్భంగా అక్కడ జరిగిన డ్రామా చూస్తే కనుక వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కావచ్చు ఏవైనా కానీ ఇదంతా ఒక ప్రిపరేషన్తో వచ్చారు అనేది అర్థమవుతుంది. వాళ్ళు కారుకు అడ్డంగా పడుకుంటామని, నేను రెంటచింతల పోలీస్ స్టేషన్కి వచ్చి ధర్నా చేస్తానని వాళ్ళ ఆవిడ అనటం, ఆవిడ ఇంకా మలయాళీ సినిమా లెవెల్లో, తమిళ సినిమా లెవెల్లో ఆమె రక్తి కట్టించిందంటే చెప్పొచ్చు అనమాట. నాకు నా భర్త కావాలి, 9 నెలల తర్వాత నేను ఎదురు చూస్తున్నాను, 9 నెలల నుంచి ఇప్పటికి నా భర్త వస్తే మళ్ళీ మీరు అరెస్ట్ చేస్తారా అని భార్య, అలాగే తల్లి, అలాగే ఇద్దరు వీళ్ళు చేసిన అతి దుర్మార్గం ఏంటి అంటే ఈ ఈ ఈ మహిళలందరూ కలిసి, ఇది ఖచ్చితంగా దుర్మార్గమే, ఇద్దరు చంటి బిడ్డలను తీసుకుని వచ్చారు.
ఓకే.
ఏమి దారుణం అండి ఇది. అంత గలాటా జరిగింది కదా, ఆ గలాటాలో చిన్నపిల్లలకి ఏమన్నా అయితే అసలు వీళ్ళ మీద ఇప్పుడు చైల్డ్ రైట్స్ కమిటీ వాళ్ళు కంప్లైంట్ పెట్టాలి. చైల్డ్ రైట్స్ కమిటీ ఉంటుంది కదా, కమిషన్ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో కూడా, అక్కడ కంప్లైంట్ ఇవ్వాలి వాళ్ళ మీద, అసలు సుమోటోగా తీసుకోవాలి ఇట్లాంటిది.
ఓకే.
చిన్న చంటి పిల్లలు వాళ్ళు, ఆ పిల్లల్ని తీసుకొని వచ్చి ఆ పిల్లల్ని లాగేసుకోవటం, ఆయన తన దగ్గరే పెట్టుకుంటాడు. అసలు అతను ఆ కిషోరు చేసిన చేష్టలు చూస్తే ఆ పిల్లని అడ్డం పెట్టుకొని ఒక మెలో డ్రామా సృష్టించేశాడు. పిల్లని ఇవ్వనంటాడు. అంటే పిల్లని అడ్డం అంటే వీళ్ళు రాజకీయాలు చేయటానికి ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుంటారు, పిల్లలు సైతం వీళ్ళు అడ్డం పెట్టుకుంటారనమాట. ఎవరన్నా మనుషులు అనేవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, ముందు ఈ పిల్లల్ని తీసుకొని మీరు పక్కకి వెళ్ళిపోండి, కనీసము ఇప్పుడు జైలుకి వెళ్ళిన వ్యక్తి బెయిల్ మీద విడుదలవుతాడు, విడుదల అవ్వకుండా ఉండడు, ఎలాగో వస్తాడు కదా, ఈ పిల్లలకి ఏమన్నా జరిగితే అని ఒక ఆలోచన ఇంగితం. పోనీ భార్య అంటే బాధతో ఏడుస్తుంది అనుకోవచ్చు, ఇంకా వేరే లేడీస్ ఉన్నారు, వాళ్ళు కూడా ఓ పోట్లాడేస్తున్నారు, ఏం బెయిల్ వచ్చిన వెంటనే ఎట్లా తీసుకెళ్తారు మీరు, అది ఇది అని చెప్పి రూల్స్ రెగ్యులేషన్స్ మాట్లాడుతున్నారు తప్పితే ఈ పసిపిల్లల సంగతి ఏంటి అనేది ఆలోచించట్లా. ఇదంతా చూస్తే ఏమనిపించిందంటే ఇదేదో అప్పటికప్పుడు స్పాంటేనియస్గా వచ్చింది కాదు ఇది.
ఓకే.
వీళ్ళు ప్రిపేర్ అయ్యే వచ్చారు. అసలు లేదంటే చిన్నపిల్లల్ని తీసుకుని ఎందుకు వస్తారు? ఇప్పుడు జైలు నుంచి రిలీజ్ అయిన మనిషి ఇంటికి వెళ్ళటానికి మహా అయితే అరగంట పట్టుద్ది. ఇదేమి ఫారిన్ వెళ్ళిపోతున్న వాళ్ళకి బానువాయేజ్ చవటానికి, వీడ్కోలు చవటానికి ఎయిర్పోర్ట్కి వచ్చిన మనుషుల్లాగా అలా కాదు కదా ఇది. ఇంత జనసమ్మర్దం ఉండే ప్రదేశంలోకి చిన్నపిల్లల్ని తీసుకుని వీళ్ళు ఎలా వచ్చారు అంటే వీళ్ళు ఇంతకి మరి అది ఇంతకు పాల్పడటం అందామా, ఇంతకు దిగజారారు అందామా, పిల్లల్ని అడ్డం పెట్టుకొని చేయటం అనేది చూస్తే ఇదంతా ఏంటంటే అది ఏదో వాళ్ళు వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా చేసిన అల్లరి కాదది, ఇది తాడేపల్లి ప్యాలెస్ నుంచే స్క్రిప్ట్ వచ్చింది అని ఖచ్చితంగా అనిపించేలాగా ఉంది ఆ గలాటా చూస్తే కనుక. అక్కడ
ఓకే.
పోలీసులు, మహిళా పోలీసులు, పురుష పోలీసులు, వాళ్ళకి అసలు ఏం చేయాలో అర్థం కావట్లా. అసలు ఈ సందులో సందుని అసలు ఈ ఈ ఈ గలాటాలో ఇతను పారిపోతే మా ఉద్యోగాలు ఏమవుతాయి అనే భయం కూడా వాళ్ళ మొహంలో కనిపించింది. మరి నాకు అనిపించింది, ఇప్పుడు నీకు నీ భర్త కావాలనిపిస్తుంది, తప్పులేదు, నీ భర్త కావాలనిపించడం అసలు తప్పే కాదు. కానీ నీ భర్త చేసిన అరాచకాల సంగతి ఏంటి? ఇప్పుడు నీ భర్త సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల సంగతి ఏంటి? అవి నువ్వు ఎప్పుడు చూడలేదా? ఇప్పుడు ఇక్కడికి వచ్చి రోడ్డు మీద నుంచొని నా భర్త నా భర్త అని సతీ సావిత్రి లెవెల్లో మాట్లాడుతున్నావు, డైలాగులు వేస్తున్నావు. అలాగే ఇప్పుడు వాళ్ళ కారు పగలగొట్టారు. ఆ కారు పగలగొట్టినప్పుడు కారులో కనుక మనుషులుండి మనుషులు ఇప్పుడు అద్దాలు, కారు అద్దాలు పగిలి బయటికే పడవు కదా, లోపలికి కూడా పడతాయి కదా, అసలు లోపలికే పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ మనుషులు గుచ్చుకుని వాళ్ళకి ఏమన్నా అయితే వాళ్ళ కుటుంబాల వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే బరి తెగించి ఉన్మాదుల్లాగానేమో మీరు బిహేవ్ చేస్తారు రోడ్ల మీద జగన్మోహన్ రెడ్డి కరుణ కటాక్షాల కోసం, కానీ మిమ్మల్ని మటుకు చట్టం ఏమీ చేయకూడదు.
ఓకే.
మీరు చట్ట వ్యతిరేకమైన పనులు చేయొచ్చు, చట్టం మటుకు మీ జోలికి రాకూడదు, మీకు చుట్టంగానే ఉండాలి.
అని. అయితే నాకేమనిపించిందంటే మొత్తం అంతా అయిపోయిన తర్వాత, ఇదంతా చూసిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి ఏ స్థితికి వెళ్తున్నాడు, ఏ స్థితి నుంచి ఏ స్థితికి వెళ్తున్నాడు, ఈ ఈ ఈ వీధి బాగోతాలు, వీధి పోరాటాలు చేయించాలి అనే ఒక పరిస్థితిలోకి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడా అంటే ఇతని దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏంటి అంటే అతని రాజకీయ జీవితం త్వరలో సమాప్తం కాబోతుందా అని అని అంటే ఇంతకంటే అంటే ఈ ప్లానే అవసరము అనిపించే పరిస్థితి వచ్చింది అంటే ఇంతకంటే గొప్ప ప్లాన్లు వేయగలిగే పరిస్థితి, అంటే మెరుగైన ప్రణాళికలు కూడా వేయొచ్చు కదా మామూలుగా, వేసే పరిస్థితి లేకే ఈ ప్రణాళిక వేసారా అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
ఏదైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఫ్యాక్షన్ లీడర్స్ ఎప్పుడు హ్యాపీగానే ఉంటారు. వాళ్ళు అవసరమైతే తలదాచుకుంటారు ఎక్కడో చోట. పోయినసారి పిన్నెల్లి సోదరులు ఎన్ని రోజులు బయట ఉన్నారండి, వాళ్ళకి సాక్షాత్తు తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నారు వాళ్ళు. ఆంధ్రా నుంచి తప్పించుకుని తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి తాడేపల్లి ప్యాలెస్ నుంచి సాక్షి న్యూస్ రూమ్లో ప్రత్యక్షమయ్యారు వాళ్ళు. అంటే పెద్దవాళ్ళకే అలాంటి అవకాశాలు ఉంటాయి. అందుకే చిన్నవాళ్ళు అనవసరంగా అన్నిట్లో దూరి అన్నిట్లో ఇలా మా ఉన్మాదుల్లాగా ప్రవర్తిస్తే మీ జీవితాలు జైళ్ళల్లోనే తెల్లారిపోయే పరిస్థితి ఉంటుంది. పైగా ఇంత మాట్లాడిన అతని భార్యకి ఈయన సినిమా ఆయన పేరేంటండి, కృష్ణమురళి, పోసాని కృష్ణమురళి మీద 14 పోలీస్ స్టేషన్స్లో కేసు నమోదైతే ఒక స్టేషన్ తర్వాత ఒక స్టేషన్లో కేసు ఎఫెక్ట్ అయిన సంగతి తెలియదా?
పోసాని కృష్ణమురళి.
అలాగే వల్లభనేని వంశీ పరిస్థితి ఏంటో అర్థం కాలేదా? కాకాని గోవర్ధన్ రెడ్డి పరిస్థితి అర్థం కాలేదా? అంటే వీళ్ళకి ఏమి తెలియవని అనుకుంటామా మనం? తెలుసు, తెలిసే కావాలని ఇంత గందరగోళానికి తెరదీసి వాళ్ళు ఒక ఈ కూటమి ప్రభుత్వం యొక్క దుర్మార్గాన్ని బయట పెట్టాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇంత గలాటా చేశారనమాట.
ఓకే.
కానీ ఇంత గలాటా చేసినా సోషల్ మీడియాలో ఏమొచ్చింది? ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేశారు వీళ్ళు?
ఓకే.
ఈ ఓవర్ యాక్షన్ చేయడం వెనకమాల ఎవరున్నారు అనేది ప్రశ్నిస్తున్నారు తప్పితే అయ్యో పాపం ఒక కేసు ఏమంటే ఇంకొక కేసు పెట్టారని ఎవరు అనుకోవట్లా.
ఓకే.
ఎందుకంటే అతను కార్లు పగలగొట్టిన సీన్లు ఇంకా అందరికీ గుర్తు కళల్లో కదలాడుతున్నాయి. అందుకని మీ భర్తలు సరిగా ఉండేటట్టు చూసుకోండి అమ్మా, అంతేగాని చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకోవద్దని చెప్పాలనిపిస్తుంది నాకు.
Okay. Okay madam, thank you so much.